ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో ఉపాధ్యాయ మరియు పట్టభద్రుల యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధించిన సందర్భంగా ఈరోజు bellampalli పట్టణంలో బీజేపీ అధ్యక్షులు దార కళ్యాణి ఆధ్వర్యంలో కాంటా చౌరస్తా ఏరియాలో టపాకాయలు కాలుస్తూ మిఠాయిలు తినిపించుకుంటూ సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా దార కళ్యాణి మాట్లాడుతూ ముందుగా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా గెలుపొందిన అంజిరెడ్డికి, అదేవిధంగా టీచర్ ఎమ్మెల్సీగా గెలుపొందిన మల్క కొమరయ్యకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. 6 గ్యారంటీలు 66 అబద్ధాలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వానికి అబద్ధాలతో గెలవలేమని మరొక్కసారి నిరూపణ అయ్యింది. నరేంద్ర మోడీ గారి అభివృద్ధితోనే ఈ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించిందని వారు అన్నారు. అలాగే భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి గెలిపించిన పట్టభద్రులకు, ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు సీనియర్ నాయకులు డాక్టర్ బ్రహ్మానందం, వడ్నాల స్వామి, జీదుల రాములు, ఎస్సీ మోర్చా కార్యదర్శి కల్లపల్లి నవీన్ మరియు కార్యవర్గ సభ్యులు, కార్యకర్తలందరూ పాల్గొన్నారు.
కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలలో ఎమ్మెల్సీగా భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించింది. ఉమ్మడి జిల్లాలలో ఎమ్మెల్సీగా గెలుపొందిన మల్క కొమరయ్య గారికి అలాగే అంజిరెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భంగా bellampalli పట్టణంలో పటాసులు కాలుస్తూ మిఠాయిలు పంచుతూ సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి గెలిపించిన పట్టభద్రులందరికీ అలాగే టీచర్ ఎమ్మెల్సీకి ఓటు వేసి గెలిపించిన టీచర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఎమ్మెల్సీ ప్రచార సమయంలో కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. గ్యారంటీలు 66 అబద్ధాలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాలతోటే ఏది సాధ్యం కాదని ప్రజలు నిరూపించారు. ఓటు అనే ఆయుధంతో భారతీయ జనతా పార్టీని ముందంజలో గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.